Hi guys, welcome back to A P T S Majaka channel. And ఈరోజు వీడియో వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక చిన్న గ్రామం. ఈ గ్రామం పేరు మావిడాడ. ఇక్కడున్న స్పెషల్ ఏంటో తెలుసా అండి? అదే మనకు కనిపిస్తుంది కదా ఈ టెంపులే. ఈ టెంపుల్ని ఈ గ్రామంలో అద్దాల మేడ అని పిలుస్తారు. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉందండోయ్. ఎందుకంటే భగవద్గీతని మొత్తం ఈ టెంపుల్ మీద చెక్కడం అయితే జరిగింది. ఈ టెంపుల్ మీద మనం చూసినట్టయితే భగవద్గీతలో మనకి ఏవైతే భగవద్గీతలో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ని ఇక్కడ ఈ టెంపుల్ మీద అయితే చెక్కడం అయితే జరిగింది. అండ్ ఈ టెంపుల్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచి టూరిస్టులు అయితే బాగా వస్తారు.
తూర్పు వైపు వచ్చి అది పెట్టుకోవాలి దండం, వెనకాల నుంచి కాదు. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దండం పెట్టుకోండి, ఎదరికి వచ్చి ఈ గోపు మీద ఇక్కడికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకోండి. మూడు ప్రదక్షిణాలు చేసి నెల రోజులు అవ్వాలనుకుని మూడు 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 సార్లు ప్రయత్నించు. వచ్చిన పని ఏంటో ఆ పని కంప్లీట్ అవుతుంది. ఇంకా పైకి ఎక్కితే ఐదో ఫ్లోర్కి ఎక్కి శిఖరం దండం పెట్టుకోండి. పదో ఫ్లోర్ ఎక్కి శిఖరం దండం పెట్టుకోండి. నూట అరవై అడుగులు ఎత్తులో ఉంటుంది, రెండు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. రామాయణం అంత చెప్పు ఉంటుంది. ఇవన్నీ చూసుకుని వీడియో తీసుకుని ఫోటో. భోజనాలు ఉంటాయి, అందరూ చక్కగా.
ఈ టెంపుల్లో కొన్ని కొన్ని చోట్ల అయితే వీడియోస్ తీయనియరు, కానీ అసాధ్యాన్ని సాధ్యం చేసి చూపించడమే కదా మన పని. వాళ్ళు వీడియో రికార్డ్ చేయొద్దన్న చోటే నేను ఎక్కువగా వీడియో రికార్డ్ చేశాను. అండ్ అదే కాదు, వాళ్ళ కళ్ళ ముందే నేను వీడియో అయితే చేశాను, కానీ వాళ్ళు నన్ను ఆపలేకపోయారు. ఎందుకనంటే సాధించాలని పట్టుదల ఉంటే మనల్ని ఎవ్వరూ ఆపలేరు. మీరు కూడా తొందరగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట బెల్లని కొట్టేయండి. మేము పెట్టే ప్రతి వీడియో తొందరగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీరు చూడాలి. అండ్ ఇప్పుడు నుంచి మామూలుగా ఉండదు, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా వీడియో అయితే చూడండి. అండ్ ఈ ఒక్క టెంపుల్ హైట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్. మొత్తం టెన్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. టెన్ ఫ్లోర్స్ దాకా నేను ఎక్కాను. అండ్ లాస్ట్ వరకు అయితే చూడండి, don't miss it and don't skip the video. And ఇక్కడ ఉన్న ఒక బుడ్డాడు అక్క పైకి చూడనగానే ఇక్కడ ఒక మైండ్ బ్లోయింగ్ ఫెంటాస్టిక్ ఉన్న ఈ శిల్పాలను చూసి నిజంగా నాకు కళ్ళకు కట్టినట్టే ఉన్నాయండి. అమేజింగ్ కదా. ఫైనలీ ఇదే ఆ ప్లేస్ ఎక్కడైతే వాళ్ళు వీడియో షూట్ అయితే చేయొద్దు అన్నారో, నేను మాత్రం ఇదే ప్లేస్లో వీడియో అయితే షూట్ చేయడం అయితే జరిగింది. మీరు కేర్ఫుల్గా గమనించినట్టయితే నా కాళ్ళ దగ్గర చూడండి, కొన్ని మిర్రర్స్లో పొట్టిగా, కొన్ని కొన్ని మిర్రర్స్లో పొడుగ్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్టయితే కృష్ణుడు మాత్రం అన్ని అద్దాల్లో కనపడుతున్నాడు. మనం మూవ్ అవుతూ ఉంటే. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు బాడీ త్రీ పార్ట్.